Welcome back to KMR SHEEP FARM. ఈరోజు మనం మిర్యాలగూడలో ఉన్నాం. ఇది నల్గొండ డిస్ట్రిక్ట్ సంత. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ అడ్వాన్స్గా. రేపు కొత్త సంవత్సరం, ఈరోజే చెప్పేస్తున్నాను అందరికీ. ఇవి ఏం ధరలు ఉన్నాయి చూడండి, జస్ట్ వాచ్ it. ఈ పిల్లలు ఒక్కటొక్కటి పదమూడు వేలు అంటున్నారు. ఈ దానాముకిన యాటలు, సింధూర్ యాటలు ఇవి. ఇవి కూడా అట్లనే జత ఇరవై ఆరు వేలు అంటున్నారు. ఏమో తగ్గించుకోవచ్చు. వాళ్ళు చెప్తే ధరలు చెప్తలేరు, నేను ముందు వాళ్ళకి కనుక్కొని వాళ్ళకి చెప్తున్నా. సంతలు అయితే యాటలు అయితే బాగా వచ్చినాయి, కానీ కొనేటోళ్ళు ఎవరు లేరు ఎక్కువ మంది. ఇవి ఒక్కొక్క ఇరవై ఐదు వేలు అంటున్నారు. ఇవి క్వింటల్ క్వింటల్ మీద యాటలు ఉన్నాయి. ఇవి ఇవి మన కట్టింగ్ మాల్ అంతా కట్టింగ్ మాల్. ఇక్కడ యాటలు వచ్చినాయి, బాగున్నాయి యాటలు. ఇంతే ఇక్కడ అక్కడ గొర్రెల కొలుమల అంగడి. ఇంతే యాటలు వచ్చినాయి. ఇవి బాగా చిన్న పెద్ద మార్కెట్, కానీ ఆటలు ఈరోజు ఏం రాలేవు. ఇగో ఇవి ఇవి మన జియాగూడ అంగడి మాల్ ఇది. ఇగో ఈయన హేమంత్, హేమంత్, హేమంత్ నాయక్. ఈ ఆటలు ఇట్లా నడుస్తున్నాయి. భారీ భారీ మాలు ఉన్నాయి. తీసుకోటోళ్ళు బాగా మంది రాలేరు. ఈ ఆటలు అయితే బాగున్నాయి. ఇగో ఇవి. So thank you for watching my channel. Like చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.